హాయ్ గాయ్స్, నిప్పులాంటి నిజాన్ని బయటపెట్టిన పోపు. అసలు మీరంతా అనుకోవచ్చు నిప్పులాంటి నిజమేంద్రా బాబు ఈ ఆ పోపులో అని చెప్పి అనుకోవచ్చు. అదేదో మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ముందుగా మీకు అందరికీ ఒక క్వశ్చన్ ఏంటంటే, అంటే ఈ ఇరవై మూడో ఎపిసోడ్ చూసిన తర్వాత సంజన హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవాలరా నాయన అని చెప్పి ఎంతమంది కనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మనం అసలు మ్యాటర్లోకి వెళ్తే లాస్ట్ వీక్ నాగార్జున సార్ గారు కావచ్చు, బిగ్ బాస్ కావచ్చు, ఏం చెప్పారు? దొంగలున్నారు జాగ్రత్త బోర్డు తీసుకొచ్చి దొంగతనం ఎవరు చేయకూడదు, చేస్తే వాళ్ళ వారమంతా ఈ బోర్డు వేసుకొని తిరగాలి అని చెప్పని చెప్పారు. చెప్పిన తర్వాత ఆ దొంగతనం అనేది ఆగిపోయింది. దొంగతనం ఆగిపోయిన తర్వాత ఈ యాక్టింగ్, సంజన యాక్టింగ్ అనేది స్టార్ట్ అయింది. పోపు కోసం ఒక పెద్ద రచ్చ జరిగింది ఆడ. కానీ అక్కడ ఎక్కడ కూడా సరే కిచెన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సరే కంట్రోల్డ్గానే మాట్లాడారు. అసలు తప్పు ఎవరైతే అంటే కళ్ళు మూసుకొని సంజన అని చెప్పొచ్చు. అక్కడ ఈమె చేసిన ఘనకార్యాలు చెప్తా చూడండి. పర్మిషన్ అడిగినప్పుడు అడిగి అక్కడికి వెళ్ళి కిచెన్ కాడికి వెళ్ళి ఎవరు అడగాలి? అక్కడ చేసే వాళ్ళని అడగాలి. కానీ ఈవిడేం చేసింది? నేరుగా పోయి చేసుకోపోయింది. అంటే దాని అర్థం ఏంటి? దాని సిగ్నల్ ఏంటి? నాతో ఎవరో ఒకరు గొడవ పెట్టుకోవాలా. మెయిన్గా దివ్య మీద భలే కాన్సన్ట్రేషన్ చేసింది. దివ్యాని ఎక్కడైనా సరే తొక్కాలా అని చెప్పని ఆ కంకణంతో నేరుగా దివ్య పక్కనే పోయి అది పెట్టుకునేదంటే దివ్య ట్రిగ్గర్ అవద్ది, ట్రిగ్గర్ అయ్యి మనతో గొడవ పెట్టుకుంటుంది అని చెప్పి తన ఉద్దేశం. అక్కడ కిచెన్లో ఒక పెద్ద వారు పెద్ద డిస్కషన్ అయితే జరగద్ది ఆ పోపు కోసం. ఆమెమో సంజన ఒకసారి ఏమో ప్లేన్ పోపు అంటది, ఒకసారి ఏమో మసాలా పోపు అంటది, ఇంకొకసారి ఏమో వెల్లుల్లి కారం అంటది. తన ఇష్టరాజ్యం అయిపోయింది. తను బిగ్ బాస్ హౌస్లో ఉన్నట్లేదు, తన సొంత ఇంట్లో ఉండి తనకేం కావాలో అడుగుతూ చేయించుకున్నట్టున్నది. సరే, ఇక్కడ వాళ్ళేమో పాపం మేము చేసేమో ఉన్న దాంట్లోనే చేసిస్తాము అని చెప్పని వాళ్ళు ఏదో వాళ్ళు నెత్తినోరు కొడుకు తెస్తున్నారు. అయినా సరే అక్కడ సంజన అక్కడ ఎందుకు కోప్పడిందో, ఆ టిఫిన్ ఆ బ్రేక్ఫాస్ట్ ఎందుకు చేయనని చెప్పిందో అక్కడ సింపతి కార్డు యూస్ చేసి మళ్ళీ నేరుగా వెళ్ళిపోతాము. సో ఇక్కడ మనం డీమాన్ పవన్ సంజన వీళ్ళిద్దరు కన్వర్జేషన్ మాట్లాడుకుంటే, డీమాన్ పవన్ సంజన దగ్గరికి వెళ్ళి కూల్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ అక్కడ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది సంజన. ఏం చేస్తుంది అక్కడ? నీకు జైలు వేయడానికి మాత్రం పర్మిషన్ ఉంటుంది, కానీ చిన్న పోపు కోసం నువ్వు తీసిలేవు, నువ్వు అది ఇది అని చెప్పని ఎట్ట పడితే అట్ట మాట్లాడుద్ది. కానీ అక్కడ డీమాన్ పవన్ సైలెంట్గా ఉంటాడు. కానీ ఎక్కడ కూడా సరే నోరు జారడం కానీ మాట్లాడడం కానీ చేయడు. ఇక డీమాన్ పవన్ సారీ చెప్పడానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ సారీ చెప్పడానికే కదా పోయింది. అక్కడ మళ్ళీ ఇష్యూని రైజ్ చేసి దమ్ము శ్రీజ కావచ్చు, తనూజ కావచ్చు, ఇంకెవరో దివ్య కావచ్చు, ఎవరు అడిగినా సరే నువ్వు చేసేస్తావు, నేను అడిగాను కాబట్టి, అమ్మ ఆంటీని కాబట్టి నాకు నువ్వు చేసి నన్నావు అని చెప్పి ఒక పెద్ద స్టేట్మెంట్ పాస్ చేస్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు అమ్మాయిలుగా సపోర్ట్ చేస్తావు, ఆంటీలకు సపోర్ట్ చేయవు అని చెప్పి ఎంత పెద్ద స్టేట్మెంట్ పాస్ చేసిందే. సరే, అక్కడతో అయిపోయింది కదా. ఇక దాని తర్వాత తనూజ సంజన వీళ్ళిద్దరు డిస్కషన్ మాట్లాడుకుంటే అక్కడ తనూజ ఎక్కడ కూడా సరే మాటలు క్రాస్ అయినట్టు, లిమిట్ క్రాస్ అయినట్టు నాకు ఎక్కడా కూడా కనిపించలే. అక్కడ తనూజ చెప్పేది ఏంటంటే నీకు ఎప్పుడు ఏది కావాలన్నా సరే చేసి పెడుతున్నాం కదా, లాస్ట్ టైం కూడా షుగర్ ఏదో sweet egg egg dosa egg omelette అది కావాలంటే చేసి ఇచ్చాం కదా అని చెప్పని చెప్తుంది. అని చెప్పని చెప్తే దానికి సంజన గారు ఎక్కడ తీసుకెళ్తారు తెలుసా? ఆ ఒక స్పూన్ షుగర్ ఇచ్చినందుకు దాన్ని ఇక్కడ చెప్తుంది, అది నేషనల్ టెలివిజన్లో నన్ను ఎంత బ్యాడ్ చేయాలనుకుంటుంది అని చెప్పని దాని అర్థం. ఒరే నాయన ఇదేంద్రా స్వామి, ఒక అంటే నువ్వు అడిగావు వాళ్ళు ఇచ్చినారు అంతేగాని దానిలో ఎక్కడ నిన్ను బ్యాడ్ చేయ బ్యాడ్ చేయాలని మాట్లాడింది? నువ్వు అంత పెద్ద అంత పెద్ద మాట మాట్లాడినప్పుడు నీకు డీమాన్ పవన్ గురించి తప్పు అనిపించలేదా? డీమాన్ పవన్ది అంటే డీమాన్ పవన్ అమ్మాయిలకే సపోర్ట్ చేస్తాడు, ఆంటీలకు సపోర్ట్ చేయడు అని చెప్పన్న అనే మాట ఎంత పెద్ద స్టేట్మెంట్ అది. అప్పుడు నేషనల్ టెలివిజన్ కాదు, ఇప్పుడు చిన్న స్పూన్ గురించి మాట్లాడినప్పుడు ఇప్పుడు మాత్రం నేషనల్ టెలివిజన్ అంటే నీకు ఒక మాట, నీకు ఒక రూలు, పక్కన వాళ్ళకైతే ఒక రూలు. అసలు చెప్పాలంటే ఆ ఎపిసోడ్ మొత్తం అంటే ఇరవై మూడు ఎపిసోడ్ మొత్తం సంజనా గారు వరస్ట్ వరస్ట్ చేశారు అంతే. ఆ ఏడుపు కావచ్చు, ఒరే నా ఇదేంద్రా నాయన అనిపించేసింది. ఇక్కడ నేనైతే ఒకవేళ సంజన ఎమోషనల్ అయి ఉండొచ్చు, సంజన సింపతి కార్డు యూజ్ చేయాలనుకోవచ్చు. అసలు ఇక్కడ నేను నా నా వీడియోస్ ఎక్కడ కూడా సరే సింపతి కార్డ్ అనే దానికే చోటు ఉండదు. సింపతి అనేది పక్కన పెట్టేయాలంతే. బిగ్ బాస్ అనేది ఒక గేమ్, గేమ్ షో అది. అక్కడ గేమ్ గురించి మాత్రమే మాట్లాడుకోవాలి. సరే చివరికి ఇప్పుడు చెప్తా అసలు నిప్పులాంటి నిజం ఏంద్రా అని చెప్పి ఇప్పుడు చెప్తా. అక్కడ సంజన గారు కంటెంట్ క్రియేట్ చేయాలనుకుని ఇలా చేయడం మాత్రం అందరికీ అర్థమైపోయింది, ఇలా చేసింది అని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. సరే ఇక్కడ డీమాన్ పవన్ ఇక్కడ భయంకరమైన షార్ప్గా ఆలోచిస్తాడు. అంటే ఇక్కడ ఫుడ్ మానిటర్గా తనూజాని తీసేసి ఇంకెవరైనా తీసుకోవాలి అని చెప్పని డీమాన్ పవన్ రైస్ చేస్తాడు. రైస్ చేస్తే వెంటనే ఆమె ఆమె సంజన ఉండి భరణి గారు మీరు ఉండండి అంటే, అమ్మా తల్లి నాకు నీకు నమస్కారం, నాకు ఫుడ్ మానిటర్ వద్దు, నేను ప్రశాంతంగా ఉండాలని చెప్పని ఆయన జంప్ అయిపోతాడు. ఇక డీమాన్ పవన్ మైండ్లో వచ్చిన షార్ప్ నేమ్ ఏంటంటే సంజన, మీరే ఉండండి మా ఫుడ్ మానిటర్గా, ఎందుకు మాకు ఈ బాధంతా అని చెప్పని ఆ ఫుడ్ మానిటర్ గొడవ, ఆ ఫుడ్ మానిటర్ ఆ రోలు సంజనకి ఇచ్చేస్తారు. బా ఇక్కడ నాకైతే ఇక ఈ రోజు నుంచి సంజన ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేస్తుందో మనం అయితే వేచి చూడాలి. ఇక్కడ ఫైనల్గా నిప్పు లాంటి నిజం ఏందిరా అంటే ఆ పోపు చుట్టూ మ్యాటర్ తిరిగి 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 ఆ సంజన మెడకి సంజన మెడకి చుట్టుకున్నట్టుగా నాకైతే అనిపించింది. ఎందుకంటే సంజన ఇప్పుడు ఫుడ్ మానిటర్ కదా, ఇప్పుడు ఏం కంటెంట్ క్రియేట్ చేస్తుందో మనమైతే చూడాలా. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.